సనాతన హిందూ ధర్మ పరిరక్షణకు నాయకుడొచ్చాడు. పవన్ కళ్యాణ్ హిందూ ధర్మాన్ని కాపాడేందుకు కంకణం ధరించాడు. ఆయన తిరుపతి సభలో చెప్పినవన్నీ వాస్తవమే కావచ్చు. అందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారా అంటే డౌటే అని చెప్పాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు సొంత లాభం చూసుకుంటారనేది వాస్తవం. ఉద్యమాలు చెయ్యరు, తమకు లాభం ఉంటే తప్ప అడుగు బయటకు వెయ్యరు. అలాంటిది పవన్ కళ్యాణ్ చెప్పింది బుర్రకు ఎక్కించుకుంటారా? పక్కన వాడు పడిపోయినా లాభం లేనిదే కదలరు. అలాంటిది సనాతన హిందూ ధర్మం కాపాడుకునే వైపు ముందుకు నడుస్తారా? Let's watch.
సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తిరుపతిలో మాట్లాడిన సభ అయితే మాత్రం ఒక విధంగా చెప్పాలంటే ప్రజలను కదిలిస్తుందా? ప్రజల్లో ఎలాంటి భావన ఉంది? అసలు ప్రజల్లో, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో చైతన్యం వచ్చే అవకాశం ఉందా? ఇదే ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. ఎందుకనంటే నేను నేనుగా నేను వ్యక్తిగతంగా గత ఇరవై సంవత్సరాలుగా చూస్తున్నా, చాలా ఆంధ్రప్రదేశ్లో ఆవేదనలు ఉన్నాయి, ఆక్రోశం ఉంది, బాధ ఉంది. అనేక సందర్భాల్లో రాష్ట్ర విభజన జరిగినప్పుడు కానీ లేకపోతే తరువాత కానీ ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే మాత్రం స్పందించిన దాఖలాలు అయితే కనపడవు. కానీ పవన్ కళ్యాణ్లో కూడా ఇదే ఆవేదన అయితే మాత్రం చాలా వరకు ఉందని చెప్పేసి చెప్పాలి. ఆయన పిలుపు ఒక పిలుపిస్తున్నారు, సనాతన ధర్మ ధర్మ పరిరక్షణకు నడుం కట్టండి, సనాతన ధర్మ పరిరక్షణ ఏదైతే ఉందో దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చాలా స్పష్టంగా చెప్పారు. సనాతన ధర్మం పైన ఏ విధంగా దాడి జరుగుతుందో ఆయన తిరుమలలో చెప్పినటువంటి వ్యాఖ్యలు, చేసిన వ్యాఖ్యలు అయితే ఏవైతే ఉన్నాయో అవి అక్షరాల నూటికి నూరు పాళ్ళు నిజం. ఎందుకనంటే సనాతన ధర్మం మీద దాడి జరగటం, హిందూ ధర్మం మీద దాడి జరగటం, హిందూ ధర్మం మీద దాడి జరిగినప్పటికీ కూడా తోటి తాటి హిందూ అయినప్పటికీ కూడా ఎవరూ పట్టించుకునే పరిస్థితి లేకపోవటం, కనీసం దాన్ని ఖండించే పరిస్థితి లేకపోవటం, ఈ ఆవేదనంతా మొత్తం కూడా పవన్ కళ్యాణ్ సభలో చాలా స్పష్టంగా కనపడింది. ఎందుకనంటే ఆయన సనాతన ధర్మం గురించి చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి అక్షర సత్యాలు. ఆయన న్యాయస్థానాల విషయం కూడా చాలా మాట్లాడారు. ఆయన ఒక ఎందుకు మాట్లాడారు? సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఏదైనా సంఘటన జరిగినప్పుడు న్యాయస్థానాలు అంతగా స్పందించవు. అదే అన్య మతాలకు సంబంధించిన విషయం ఏదైనా కొద్దిగా జరిగితే దానిపైన విపరీతంగా న్యాయస్థానాలు స్పందిస్తాయి అని కూడా చెప్పడం జరిగింది. ఇదేమి నా మాట కాదు, పవన్ కళ్యాణ్ తన వ్యాఖ్యల్లో చేశారు. కానీ పవన్ కళ్యాణ్ ఏదైతే ఆవేదన చెందారో, సనాతన ధర్మం ఏదైతే ఉందో సనాతన ధర్మానికి విఘాతం కలుగుతోంది, ఈ విఘాతం కలగడం కోసం తాను కలుగుతోంది కాబట్టి తాను నడుం కట్టి సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెప్పారు.
కానీ ఆంధ్రప్రదేశ్లో కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో చాలా జడత్వం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, సమైక్యాంధ్ర ఉద్యమాన్ని నేను చూశాను. అప్పుడు ఆంధ్ర రాష్ట్ర విభజన సందర్భంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరిగిందంతా కూడా ఉద్యమం కాదు, అది మీడియా ఉద్యమం అనే చెప్పాలి. ఎందుకనంటే ఇక్కడ ఉద్యమం ఏదో టైర్లు కాల్చో లేకపోతే నాలుగు జిందాబాద్లు కొట్టో ఇలా ఉండేది ఉద్యమం. మీడియా వాళ్ళు వచ్చినప్పుడు మొత్తం కూడా వీడియోలు షూట్ చేసిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయేవారు. అట్లాగే అనేక సంఘటనలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల్లో. ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా వ్యాక్యూమ్, ఎంత ఒక్కబోతను భరించారు అంటే ప్రజలు మాట్లాడలేరు, ఆవేదన చెప్పుకోలేరు. అంత ఒక్కబోతను భరించినప్పటికీ కూడా ప్రజలు ఓటు ద్వారా తీర్పిచ్చారే కానీ ఎక్కడా బయటపడటం కానీ, ఎక్కడా తమ ఆక్రోశాన్ని వెళ్ళగక్కటం కానీ, ఎక్కడా తమ బాధ తాము ఈ విధంగా బాధపడుతున్నామని కానీ ఎక్కడా పడరు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాల్సింది భిన్నమైన పరిస్థితి. అదేమిటి అంటే డబ్బులు ఇవి సంపాదించుకున్నామా, హ్యాపీగా ఉన్నామా లేదా అనే కోణంలోనే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఉంటారు. కానీ మన ధర్మం రోడ్డున పడుతోంది, మన ధర్మాన్ని కించపరుస్తున్నారు అని ఇక్కడ ఆలోచించే పరిస్థితి అయితే మాత్రం ఉండదనేది నా భావన. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి సనాతన ధర్మం పట్ల ఆయన పట్టుకున్న జెండా, ఎజెండా ఇవన్నీ చూస్తే కనుక నిజంగా మనం ఈ పరిస్థితుల్లో ఉన్నామా అనిపిస్తుంది. కానీ ప్రజల్లో అంత చైతన్యం ఉన్నప్పటికీ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో చైతన్యం ఉన్నప్పటికీ కూడా అసలు ఇది ఈ విషయం మనకెందుకు, మనకు అవసరమా? ఈరోజు మనకు డబ్బులు సంపాదించుకున్నామా లేదా? ఈరోజు పదివేల రూపాయలు సంపాదించి వాడిని కొట్టో వీడిని కొట్టో సంపాదించుకుని జేబులో పెట్టుకుని మనం ఇంటికి వెళ్ళామా లేదా? ఇదే ఇక్కడ ప్రజలు ఆలోచిస్తారు. కానీ సనాతన ధర్మం పాడవుతోంది, ఈ ధర్మానికి పరిరక్షణకు నేను కూడా నడుం కట్టాలి, ఇలాంటివైతే మాత్రం జరగవు. ఎందుకనంటే ఉద్యమ స్ఫూర్తులు కానీ, లేకపోతే ఆవేశం కానీ, ధర్మం వైపు కానీ నడిచే పరిస్థితి ఇక్కడ ఉండదు. ఇక్కడ సనాతన ధర్మంలో హిందువులే కాదు, అసలు ఏ ధర్మం ప్రజలైనా ఆంధ్రప్రదేశ్లో ఇలాగే ఉంటారు. మరి ఆంధ్రప్రదేశ్లో వాతావరణమో, ఇక్కడ తాగుతున్న నీటి వల్ల వీళ్ళల్లో అంత ఐక్యత ఉండదు, చైతన్యము ఉండదు, ఏమీ ఉండదు. కానీ మనం మీటింగ్ చెప్పినప్పుడు, లేకపోతే ఎవరైనా సభల్లో మీటింగులు చెప్పినప్పుడు ఏళ్ళలు కేకలు వేస్తారు. కానీ ఆ నిమిషం తర్వాత అది మర్చిపోతారు. ఇక్కడ అది మర్చిపోయి ఎవడ పనికి వాడు వెళ్ళిపోతాడు, ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోయి ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ ఈ విధంగా చెప్పారు, లేకపోతే ఈ సనాతన ధర్మానికి ఈ విధంగా విఘాతం కలుగుతోంది, సనాతన ధర్మాన్ని హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి అనే దిశగా ఎవరు ఎవరు ఒక్కరు ప్రజలంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసలు ఆలోచించరు.
ఆలోచించే అంత తీరిక, ఓపిక ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉందని నేను అనుకోవడం లేదు. ఎందుకనంటే నేను ఇరవై సంవత్సరాలుగా ఇదే ఆంధ్రప్రదేశ్లో, ఇదే విజయవాడ గడ్డ మీద నేను జర్నలిస్టుగా పనిచేస్తూ కూడా నేను అనేక ఫేక్ ఉద్యమాలు చూశాను. ఎవరికి వాళ్ళు స్వార్థంతో ఉంటారు ఇక్కడ, ఎవరికి వాళ్ళు స్వార్థంతో కూడినటువంటి భావన వీళ్ళలో ఉంటుంది. ఈరోజు నేను పనిచేశాను, ఈరోజు నేను సంపాదించాను, ఈరోజు నేను నా కుటుంబానికి ఎంత తీసుకెళ్ళాను, లేదు నేను ఎంత ఆస్తులు కూడగట్టుకున్నాను, నేను ఎంత ఆస్తులు పోగు చేసుకున్నాను, ఈ ఆలోచనే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో అధిక శాతం ఉంటుంది. కానీ సనాతన ధర్మాన్ని రక్షించుకుందాము, సనాతన ధర్మాన్ని కాపాడుకుందామనే భావన ఎక్కడ ఉండదు. నిజంగా పవన్ కళ్యాణ్ స్పీచ్ చూస్తే నిజంగా ఆవేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజంగా ఆవేశంతో చైతన్యం రావాలి. కానీ ఇప్పుడు కాదు, సనాతన ధర్మమే కాదు, ఏ ధర్మం గురించి ఎవరు ముందుకొచ్చినా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి పరిణామాలే ఉంటాయి. ఒక విషయం తీసుకుందాం, తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ జరిగింది. ఎవరైనా సరే ఒక్క ఒకటి రెండు చోట్ల రాష్ట్రంలో బయటకు వచ్చారు. కానీ ఎక్కడైనా అసలు బయటికి రావటం కానీ, ఆందోళన చేయటం కానీ, కలియుగ వెంకన్న సన్నిధిలో అపవిత్రమవుతుందని కానీ ఎవరిలో అన్నా భావన ఉందా? ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఇటువంటి భావన ఉండదు. కావాలంటే రెండు మూడు సార్లు ఎక్కువగా తిరుమల స్వామిని దర్శించుకుని, స్వామి నాకు ఇంకాస్త ఆస్తులు లేదా ఇంకాస్త నాకు సౌకర్యవంతమైన జీవితం అని కోరుకుంటారే కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడూ కూడా ఉద్యమాల వైపు, ఆందోళనల వైపు, ధర్మాన్ని కాపాడుకునే వైపు ఎటువంటి పరిస్థితుల్లో ఉండరు అనేది వాస్తవం. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఏదైతే సనాతన ధర్మం మీద మాట్లాడారో అది ఏ మేరకు సఫలీకృతమవుతుంది? ఆంధ్రప్రదేశ్ ప్రజలు దీన్ని పాటిస్తారా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో పవన్ కళ్యాణ్ ఆయన అడుగుజాడల్లో నడుస్తారా అనేది నాకైతే మాత్రం నిజంగా నమ్మకం లేదు. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ మీద నమ్మకం లేకపోవటం కాదు, పవన్ కళ్యాణ్ మీద నూటికి నూరు పాట్లు నమ్మకం ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీదే నమ్మకం కానీ విశ్వాసం కానీ లేదని చెప్పాలి. నేను కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తినే అయినప్పటికీ కూడా ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఉండే ప్రజల మనస్తత్వాన్ని చూశాను కాబట్టి, చూస్తున్నాను కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్కడా ఏమీ ఉద్యమాలు ఇట్లాంటివి చెయ్యరు, వాళ్ళకి ఈ ఆలోచన అక్కర్లేదు, అంతే.